చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి ఒక వృద్ధ సన్యాసి వచ్చాడు ఒకప్పుడు. వచ్చి, అయ్యా నా దండం ఎక్కడో పోయింది, ఆయన ఏదో బాబా దండం అలా పెట్టి పడుకున్నాడో ఏమో ఎవడో పట్టుకుపోయాడు, దండం పోతే ఏమీ తినకూడదు తాకూడదు, మీరు నాకు దండం అనుగ్రహించండి అన్నాడు. అంటే ఆయన అభి మంత్రించి దండం ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన ఇంకా మహాస్వామి వారి దగ్గరే తిరుగుతుండేవాడు. ఆ తర్వాత మహాస్వామి వారికి మలేరియా వచ్చింది. వస్తే ఎవరు ముట్టుకునేవారు కాదు, ఆ పెద్ద ఆయనే ముట్టుకుని సేవలు చేశాడు మహాస్వామి వారికి. ఈయనతో పాటుగా వెడుతూ ఉండేవారు. స్వామివారు ఎక్కడెక్కడికి వెడితే సంచారానికి ఈయన కూడా వెడుతుండేవారు. ఒకసారి మహాస్వామి వారు వెంకటాచలం తిరుమల దర్శనానికి వెళ్ళారు, ఈయన వెళ్ళారు. కామకోటి పీఠాధిపతులు, అందులో మహాస్వామి వారు వచ్చారు అంటే దర్శనానికి ఆయనతో వచ్చిన పరివారం పేర్లు రాసుకుని వాళ్ళని కూడా పంపారు. ఈయన పేరు కూడా రాసుకున్నారు. తీరా దర్శనానికి వెడదాం అనుకునే వాళ్ళకి ఈయన కనపడలేదు. సరే ఈయన ఎక్కడికో వెళ్ళిపోయారు అనుకుని దర్శనానికి వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు స్వామివారు కూడా దర్శనం చేసుకుని కిందకు వచ్చేసారు. కిందకు వచ్చేస్తుంటే ఈయన మళ్ళీ కనపడ్డారు. పెద్ద స్వామివారు అన్నారు, అదేమిటి ఇక్కడ దాకా వచ్చావు కదా, కొండ మీద కూడా వచ్చావు కదా, వెంకటేశ్వర స్వామి దర్శనానికి రాలేదే అన్నారు. ఆయన అన్నారు, ఆ గుళ్ళోకి వెళితే దర్శనం ఏమిటి, వీరే నా బాలాజీ, ఈయనే వెంకటేశ్వర స్వామి అన్నారు. గురువే దైవం, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ నమ్మకం ఉన్న చోట నమ్మకం అంతే. ఇక గురు దర్శనం కన్నా పరబ్రహ్మ దర్శనమేముంది? కాబట్టి నాకు గురువే సమస్తం. కాబట్టి నేను ఇంక వేరు నమస్కారం ఏమిటి, నాకు ఉద్ధరణ జరిగితే ఆయన నుండే జరుగుతోంది, అందుకని వారికి నమస్కారం. సమర్థ రామదాసు గారు ఒకప్పుడు ఆ సతారా దగ్గర ఆ కొండ మీద తిరుగుతున్నారు. ఆ కొండ మీద తిరుగుతుండగా మంచి గాలి వేసింది. వేసి ఆ మీద వేసుకున్నటువంటి ఉత్తరీయం గాలికి ఎగిరిపోయింది. అది పెద్ద కొండ, సజ్జన్గఢ్ కోట మీ అందరు చూశారు. ఆ సజ్జన్గఢ్ కోట మించి కిందకంటే ఎంత లోతు, అక్కడి నుంచి ఆ ఉత్తరీయం ఎగిరిపోతుంటే పక్కన కళ్యాణ్ అని చెప్పి శిష్యుడు ఉన్నారు. ఆయన అన్నారు, కళ్యాణే చటా అన్నారు. అంటే ఉత్తరీయం పడిపోతుంది కళ్యాణ్ అన్నారు. ఏదో యథాలాపంగా అన్నారు. కళ్యాణే చట అంటే ఉత్తరీయం పడిపోతోంది అన్నారు గురువుగారు, ఉత్తరీయం పట్టుకోవాలి నేను. అది పట్టుకోవాలంటే అది ఎగిరిపోయింది కొండ కొమ్మ మించి, అది కొన్ని వేల అడుగుల లోతులోకి పడిపోతారు ఎవరైనా దూకితే. అవన్నీ అనవసరం, గురువుగారు ఉత్తరీయం పడిపోతోంది అన్నారు. ఆయన దూకేశాడు, దూకేసి పట్టుకున్నాడు. ఇది సమర్థ రామదాస్ గారు చూశారు. ఆయన పేరే సమర్థ రామదాస్ గారు. ఆయన కొండ శిఖరం మించి కింద పడిపోకుండా మళ్ళీ వచ్చి తన పక్కన నించునేటట్టు తన యోగశక్తితో చేశారు గురువుగారు.